ఎందుకంటే ముందుగానే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులకు ఏదైతుందో వారి జనాభా ప్రాతిపదికన వారు కల్పించాల్సినటువంటి ఒక హక్కు కల్పించాలనేటువంటి ఒక భావనతోని ఎస్సీ ఎస్టీ సప్లాన్ రూపొందించుకోవడం జరిగింది అధ్యక్ష. ఇలా తెలంగాణ రాష్ట్ర విభజనతో ఏదైతున్నదో రాష్ట్ర విభజన తదుపరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి చెప్తున్నా అధ్యక్ష, నేను దళితుల జనాభాకు అనుగుణంగా వాళ్ళు కేటాయింపు చేసిన నిధులలో ప్రభుత్వం ఖర్చు చేసింది ఒకసారి మీ ద్వారా సభకు తెలియజేస్తా అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పదిహేను సంబంధించి what is it
ఇప్పుడు Jeevan Reddy గారు దాని విషయంలో.
అధ్యక్ష, Bill తెచ్చిన కానీ దాని కింద ఒక రూల్ రూపొందించలే, రూల్ ఇష్యూ చేయలే.
sir?
అది కూడా చరిత్రనే కదా. బిల్లు బిల్లు తెచ్చిన తప్ప రూల్సే రూపొందించలే. నో రూల్స్ నో రూపీ, ఏది లేదు. వాటిదే బిల్లు తెచ్చినాం తెచ్చినాము. అధ్యక్ష ఒక నిమిషం తొందర ఎందుకండి అధ్యక్ష? రూల్స్ తెచ్చినాం, రూల్స్ తేలే, బిల్లు తేలే, రూపాయి ఇయ్యలే, బిల్లు తెచ్చారు కానీ ఇది వాస్తవం. అమ్మ ఇనమ్మా, దా మీ బిల్లు తర్వాతనే కాదనండి మనం ఎలక్షన్లో పోయినాం, దాని మీద తీర్పు రానే వచ్చే, పబ్లిక్లో తీర్పు వచ్చింది కదా, ఎందుకు ఇవన్నీ చర్చించరణం అధ్యక్ష? ఏదో ఒక అద్దు ఇక్కడ చర్చ. Government is very sincere for the development of the Dalits and tribals and backward classes, minorities in the state. I'm openly offering to the honourable opposition members for a open two days debate in this august house. Then what else అధ్యక్ష? Mister Jeevan Reddy can make one hour speech. He can have one hour opportunity to put forward his points. When the government itself is offering for a two days discussion, then where is the other point అధ్యక్ష? ఇది ఒకటే ఉందా ఇష్యూ, లేవా అండి?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fatafat News.